శ్రీకృష్ణుని స్థిర నివాస క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన పూరికి శ్రీక్షేత్రం అనే పేరు కూడా ఉంది. ఎక్కడైనా ఏ దేవుడైనా సతీ సమేతంగానో ఏకమూర్తిగానో వెలుస్తాడు. కానీ పూరిలో సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రలతో కలిసి కొలువు తీరిన కృష్ణుడు జగన్నాథుని పేరుతో పూజలు అందుకుంటున్నారు. ఇది జగన్నాథుని పురం కనుక జగన్నాథపురి అని పిలిచేవారు. క్రమేణా పూరి జగన్నాథగా స్థిరపడింది. శ్రీరాముడు నిరంతరం తననే సేవించి తన కోసమే జీవించిన లక్ష్మణుడి పట్ల ప్రేమ ఆదరణలతో పై జన్మలో నీకు తమ్ముడనే సేవిస్తాను అని వరమిచ్చాడు. ఆ ప్రకారం లక్ష్మణుడు బలరాముడిగా, రాముడు శ్రీకృష్ణుడిగా జన్మించారు. శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణులతో కూడి దర్శనం ఇస్తున్నట్టే శ్రీకృష్ణుడు అన్నాచెల్లెళ్లతో కూడి నిలిచాడిక్కడ. దాదాపు వెయ్యి అడుగుల ఎత్తులో శ్రీ మహావిష్ణువు ఆయుధమైన సుదర్శన చక్రాకారంలో ఉన్న పూరి జగన్నాథ్ ఆలయానికి నాలుగు దిక్కుల ద్వారాలు ఉండడం విశేషం. నుంచి అయినా లోపలికి వెళ్ళవచ్చు. ఇక్కడి దేవతలు చెక్కతో చేసిన దారుమూర్తులు. ఆలయంలో అనేక నియమాలున్నాయి. వంట చేసేందుకు మట్టి కుండలను మాత్రమే వాడతారు. నిత్యం యాభై ఆరు రకాల నైవేద్యాలు నివేదిస్తారు. ఆధ్యాత్మిక చింతన, పారమార్థిక ప్రయోజనాలను చేకూరుస్తూ సామాజిక ఐక్యతను పెంచే ఉత్సవం రథయాత్ర. ఏటా తొమ్మిది రోజులు సాగే ఈ రథయాత్ర ఆషాఢ శుక్ల విదయనాడు మొదలై దశమి నాడు ముగుస్తుంది. నిజానికి వైశాఖ శుద్ధ విదయనాడే రథయాత్ర కోసం పనులు ప్రారంభిస్తారు. అక్షయ తృతీయ నాడు రథాల తయారీకి శ్రీకారం చుడతారు. శ్రేష్టమైన కలపను సేకరిస్తారు. జగన్నాథుని రథం పేరు నందిఘోష, బలభద్రుని రథం తాళధ్వజం, సుభద్రాదేవి రథం పేరు దర్పదలన్. ఇవన్నీ సిద్ధం చేయడానికి రెండు నెలలు పడుతుంది. జగన్నాథుని రథానికి దారకుడు, బలభద్రుని రథానికి మాతలి, సుభద్రాదేవి రథానికి అర్జునుడు సారథులు. ఆషాఢ మాసంలోని రెండో రోజు మేళతాళాలతో పాండాలు అంటే పూజారులు పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. ఉదయం పూజ పూర్తయ్యాక జగన్నాథుని పేరుని పెద్దగా ఉచ్చరిస్తూ పూజారులు రత్నపీఠంపై నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజారు అరుణ స్తంభం మీదుగా ఊరేగిస్తారు. ముందుగా బలరాముణ్ణి, తర్వాత సుభద్రాదేవిని, ఆ తర్వాత జగన్నాథ స్వామిని తీసుకొచ్చే ఈ కార్యక్రమాన్ని పహండి అంటారు. అసంఖ్యాక జనానీకం జగన్నాథుని రథం పట్టుకొని ముక్తకంఠంతో జగన్నాథ అని అరుస్తూ లాగుతారు. ఆ ధ్వని మిన్ను ముడుతుంది. ఊరు ఊరంతా మారుమోగుతుంది. ఇక్కడ ఒక విశేషాన్ని తప్పనిసరిగా గుర్తు చేసుకోవాలి. మూల విరాట్టులను అంతరాలయం నుంచి బయటకు తెచ్చి అప్పుడే కొత్తగా సిద్ధమై ఉన్న రథాల మీద ప్రతిష్ఠింపచేసే అర్హత రథయాత్ర మొదలైన నాటి నుంచి వేల సంవత్సరాలు గడిచిన సవరతెగ జాతి వారికి మాత్రమే ఉంది. ఈ రథాలు గుండీచా గుడి వద్దనే ఏడు రోజులుండి తర్వాత బయలుదేరి ఆలయానికి చేరుకుంటాయి.
పూరీ క్షేత్రంలోని దేవుళ్లను కొందరు భైరవ దేవుడు అంటే శివుడు, భైరవదేవి అంటే పార్వతి అని కొలుస్తారు. విజయదశమి నాడు భైరవమాతకు ప్రత్యేక వేడుకలు జరుపుతారు. శైవ, వైష్ణవ, శక్తి, బౌద్ధ, జైన తత్వాలతో కూడినది జగన్నాథుని క్షేత్రం. గురునానక్, కబీర్దాస్, తులసీదాస్ మొదలైన ఎందరో మహానుభావులు ఈ క్షేత్రాన్ని దర్శించి కొంతకాలం నివసించి జపజపాదులు చేశారని చరిత్ర స్పష్టం చేసింది. అందుకే పూరిని మతాతీత క్షేత్రం. లక్షలాది భక్తులు చేసే చారుధామ్ యాత్రల్లో పూరి ఒకటవడం మరో ప్రత్యేకతే కాదు, ఈ ఆలయాన్ని బ్రహ్మదేవుడు నిర్మించాడని, అందువల్ల ఈ క్షేత్రం త్రిమూర్త్యాత్మకమని, పూరి జగన్నాథుని కొలిస్తే త్రిమూర్తులను కొలిచినంత ఫలమని అంటారు. స్వామిని దర్శించిన వారి జీవితం ధన్యం. పూరిరాజు వచ్చి బంగారు చీపులతో రథాల లోపల రథాలు తిరిగే ప్రదేశాన్ని ఊడుస్తాడు. దీన్ని చెరాపహర అంటారు. ఎప్పుడో కానీ చూడలేని పాలకుణ్ణి ఈ సందర్భంలో ప్రజలు చూడగలుగుతారు. ఇక స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని తిలకించాలని ఏడాది నుంచి తపిస్తున్న భక్తులు జగన్నాథుని దర్శనంతో జన్మ తరించిందని పరవశులవుతారు. జగన్నాథుని ఆలయం నుంచి కేవలం మూడు మైళ్ళ దూరంలో ఉన్న గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు పన్నెండు గంటల సమయం పడుతుంది. అంత నెమ్మదిగా నడిపిస్తారు రథాలను. స్వామివారిని లక్షలాది మంది భక్తులు దర్శించి రథాల తాళ్లను పట్టుకుని లాగి దేవదేవుణ్ణి స్పృశించినంతగా తృప్తి చెంది పునీతులవుతారు.